దేవుని నామానికి మహిమ కలుగును గాక. నా సాక్ష్యం ఏంటంటే, నేను జూలై తొమ్మిదో తారీఖు ఈ గ్రూప్లో జాయిన్ అవ్వడం జరిగింది. నాకు మామూలుగా బైబిల్ క్విజ్ అంటే కూడా చాలా ఇష్టం అన్నమాట. క్వశ్చన్స్కి ఆన్సర్ చేయాలనే ఆశ ఎక్కువగా ఉంటుంది. ఫేస్బుక్లో కానీ యూట్యూబ్లో కానీ వచ్చే క్వశ్చన్స్కి ఆన్సర్ చేస్తూ ఉంటాను అన్నమాట. ఆ విధంగా ఒకసారి ఈ లింక్ కూడా నాకు యూట్యూబ్లో రావడం జరిగింది. దాని నుంచి నేను ఈ వాట్సాప్ ద్వారా ఈ గ్రూప్లో జాయిన్ అవ్వడం జరిగింది. అప్పటి నుంచి నేను కూడా క్విజ్లో పాల్గొనేదానికి దేవుడు నాకు కూడా మంచి సహాయం దయచేశాడు. అయితే ఏంటంటే, నాకు ఎక్కువగా ప్రార్థన చేయడం ఎక్కువగా ఇష్టము. బైబిల్ చదవటం అంటే ఎందుకో అంత ఇంట్రెస్ట్ ఉండదన్నమాట. ఏదో ఒక ఐదు నిమిషాలు చదువుకొని వదిలేసేదాన్ని. కానీ ప్రార్థన మాత్రం వన్ అవర్ ఆ విధంగా చేసేదాన్ని. ఎన్నో ప్రేయర్ పాయింట్స్ తీసుకొని చేసేదాన్ని. అయితే నేను ఎక్కువగా నా కుటుంబం కొరకు, నా ఫ్యామిలీ బాగుండాలా అనే దాని కొరకు ఎక్కువగా చేసేదాన్ని. కానీ ఒకసారి నేను ఈ మధ్యకాలంలో ఒక సిస్టర్ గారు తన కుమారుని సీటు కొరకు ఆన్లైన్లో మధ్యాహ్నం ఈ ఆన్లైన్ ప్రేయర్లో తన సాక్ష్యం చెప్పారనమాట. ఏమనంటే, తన కుమారుని సీటు కొరకు ప్రార్థన చేయమన్నప్పుడు ఆ సిస్టర్ గారు ఏమన్నారంటే, నేను నా నా కుమారుని కొరకు కాదు, అనేకుల కొరకు ప్రార్థించినప్పుడు నా కుమారునికి దేవుడు దయచేస్తాడు. నాకు ఆ మాట నా హృదయాన్ని హత్తుకు హత్తుకుందనమాట. నేను కూడా అప్పటి నుంచి ఏంటంటే, అంతకుముందు చేసేదాన్ని అనేకుల కొరకు, కానీ అప్పటి నుంచి ఇంకా నాకు అయ్యో నేను కూడా అనేకుల కొరకు ప్రార్థించినప్పుడు దేవుడు నా కుటుంబాన్ని ఆశీర్వదిస్తాడు కదా అన్న కాన్సెప్ట్తో నేను కూడా ఇంకా అప్పటి నుంచి ఎక్కువగా అనేకుల కొరకే ప్రార్థన చేస్తుంటానన్నమాట. అయితే ఏంటంటే, ఈ నేను ఈ గ్రూప్లో జాయిన్ అయినప్పటి నుంచి మధ్యాహ్నం ఆన్లైన్ ప్రేయర్లో ప్రతిరోజు ఒక అంశం మీద ప్రేయర్ జరుగుతూ ఉంటుంది అనేకుల కొరకు. నేనేం చేసేదాన్ని అంటే, కొన్ని రోజులు పాల్గొన్నాను. నేను స్కూల్లో జాబ్ చేసేదాన్ని ప్రైవేట్గా, పార్ట్ టైమ్గా. కొన్ని రోజులు జా మధ్యాహ్నం చేసేదాన్ని, తర్వాత కుదరలేదు. సరే కుదరకపోయేసరికి నాకు ఎంతో బాధ అయింది. అయినప్పటికీ నేనేం చేసేదాన్ని అంటే, ఎర్లీ మార్నింగ్ నా పర్సనల్ ప్రేయర్లో ఏ దినము ఏ అంశం అయితే ఉంటుందో ఆ అంశం కొరకు ప్రతి దినం జ్ఞాపకం చేసుకుంటానన్నమాట. ప్రతిదినం నేను జాయిన్ అయినప్పటి నుంచి ఏ అంశాల కొరకైతే మనం ఆన్లైన్ ప్రేయర్లో పెట్టున్నారో ఆ అంశాలన్నింటినీ జ్ఞాపకం చేసుకుంటూ నేను ప్రతి దినం అన్నమాట ఆ విధంగా ప్రేయర్ చేసుకుంటూ ఆ ప్రేయర్లో జ్ఞాపకం చేసుకుంటూ ఉంటాను. అనేకుల కొరకే నేను కూడా ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడు నా కుటుంబాన్ని ఆశీర్వదించాడు. ఎలాగనగా నా భర్త స్మోకరు, డ్రింకరు, తనకి హార్ట్ ప్రాబ్లం ఉంది, షుగర్ ఉంది, పైల్స్ పైల్స్ ఈ విధంగా డ్రింక్ చేసినప్పుడు, స్మోక్ చేసినప్పుడు పైల్స్ అది మోషన్లో నుంచి బ్లడ్ కారటం జరిగిద్ది అనమాట. అంత భయంకరమైన స్థితిలో ఉన్నా కానీ దేవుడు తన్ను బ్రతికిస్తూ ఇంతవరకు ఆయుష్నిస్తూ ఉన్నాడు. అదేవిధంగా ఆగస్టు ఇరవై ఒకటో తారీఖు మా మామగారికి యాక్సిడెంట్ అయింది నైట్. అసలు ఇంకా సెవెంటీ టూ ఇయర్స్ అనమాట అతనికి. ఏమైందో ఏమో, అసలు ఉన్నాడా లేదా అనే భయంతో మేము వెళ్ళున్నాము. కానీ దేవుని కృప వల్ల ఎక్కడ ఎక్కడ ఎంత భయంకర ఎంత పెద్ద యాక్సిడెంట్ అయినా కానీ తనకి ఎక్కడ పెద్ద పెద్ద గాయాలు కాకుండా జస్ట్ ఏంటంటే స్పాండిలైటిస్ దగ్గర మీన్స్ మెడ దగ్గర కొంత కండరాలు బలహీనం అయిపోయి నరాలు ఒత్తుకోవడం వల్ల కాళ్ళకి చేతులకి మూమెంట్ లేకుండా పోయింది. స్పర్శ అయితే ఉంది కానీ మూమెంట్ లేదనమాట. సో ఆ విధంగా ఆ చిన్న దెబ్బతోనే దేవుడు తన్ని బయటపడేశాడు అనమాట. నేను ఎందుకు ఈ సాక్ష్యం చెప్తున్నానంటే కేవలం నేను అనేకుల కొరకు ప్రార్థించినప్పుడు దేవుడు నా కుటుంబాన్ని నన్ను ఎంతగానో ఆశీర్వదించాడు అనమాట. ఆయన మాకైతే పిల్లలు లేరన్నమాట. థర్టీన్ ఇయర్స్ అయింది మ్యారేజ్ అయ్యి. అయినప్పటికీ నేను పిల్లల గురించి ఒకప్పుడు పిల్లల గురించి ప్రార్థన చేసేదాన్ని, నాకు పిల్లల్ని ప్రభువా, నాకు పిల్లల్ని ప్రభువా అని. అప్పుడు నా భర్త స్మోకింగ్, డ్రింకింగ్ అలవాటు ఉంది. కానీ దేవుడు ఎందుకో ఆలస్యం చేస్తూ వస్తున్నాడు. కానీ నా భర్తని బ్రతికిస్తూ వస్తున్నాడు. తనకు హార్ట్ ప్రాబ్లం ఉంది. ఒక్కొక్కసారి అయితే కొన్ని రోజులు బాగుంటాడు, ఒక నెల రెండు నెలలు త్రాగకుండా ఉంటాడు. మళ్ళీ ఒక్కసారి స్టార్ట్ చేశాడంటే స్మోకింగ్ మళ్ళీ ఆపకుండా కంటిన్యూగా తాగుతానే ఉంటాడు అనమాట. ఆ విధంగా తాగిన ఎంతో భయం వేసేది. రాత్రులు నిద్రపోయేదానికి తనని లేపుతా ఉంటా, తడతా ఉంటా అనమాట. ఏంటంటే ఎక్కడ ప్రాణం పోద్దన్న భయంతో, అంటే మనుషులం కాబట్టి ఒక చిన్నపాటి భయం అనేది ఉంది. కా ఆ విధంగా తడతా చేస్తూ ఉన్నప్పుడు దేవుడు కూడా అప్పట్లో అప్పుడు కూడా నాకు దేవుడు ధైర్యాన్ని ఇచ్చాడు. ప్రతి దినం అనమాట జీసస్ ఆల్మైటీ గ్రూప్లో ప్రతి దినం వస్తున్న వాగ్దానం ద్వారా దేవుడు నాతో ఎంతగానో మాట్లాడుతున్నాడు, ధైర్యాన్ని ఇస్తున్నాడు, బలపరుస్తున్నాడు దేవుడు. అందును బట్టి దేవునికి లెక్కలేనని కోట్ల కొలది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. నిజంగా నా కుటుంబం పట్ల దేవుడు ఎన్నో గొప్ప కార్యాలు చేశాడు. ఈ గ్రూప్లో చేరిన దానికి నాకు ఎంతగానో సంతోషంగా ఉంది. ఎందుకంటే బైబిల్ క్విజ్లో పాల్గొనేటప్పుడు ఎంతో ఆసక్తితో చదువుతున్నాను నేను బైబిల్ని. నేను కూడా క్వశ్చన్స్కి ఆన్సర్ చేయాలని. ఒకప్పుడు ఏంటంటే పై పైన చదువుకుంటూ సరేలే దేవుడు ఈ వా ఈ దినం ఈ వాక్యంతో మాట్లాడాలే అన్న కాన్సెప్ట్తో ఉండేదాన్ని.
అంటే ఇప్పుడున్నంత అంటే ఇప్పుడు ఏంటంటే నాకు క్వశ్చన్స్కి ఆన్సర్ చేయడం చాలా ఇష్టం అనమాట. ఎంతో శ్రద్ధతో నేను ఈ క్వశ్చన్స్కి ఆన్సర్ చేయడము, వెతికి జాగ్రత్త కరెక్ట్గా పెట్టడం అనేది నిజంగా నాకు ఎంతగానో దేవుడు నాకు ఇచ్చిన గొప్ప వరంగా భావిస్తున్నాను. ఈ గ్రూప్లో చేరుటకు దేవుడు నాకు ఎంతగానో సహాయం చేసినందుకు దేవునికి లెక్కలేనన్ని కోట్ల కొలది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. నిజంగా నాకు అసలు జాషువా బ్రదర్ గ్రూప్ అడ్మిన్ అనే పేరు కూడా నాకు తెలియదు. నేను ఆన్లైన్ ప్రేయర్లో ఫస్ట్ కొన్ని రోజులు పాల్గొన్నప్పుడు కొంతమంది సిస్టర్ గారు ప్రేయర్ చేసినప్పుడు ఆ పేరుని గుర్తుపెట్టుకొని ఆ బ్రదర్ కొరకు, ఆయన కుటుంబం కొరకు కూడా నేను ప్రార్థనలో జ్ఞాపకం చేసుకున్నాను. మన గ్రూప్ని కూడా ప్రతి నిత్యము జ్ఞాపకం చేసుకునేదాన్ని అనమాట. నా నెలకు ఒకసారి ప్రేయర్ చేసేదానికి మా గృహానికి ఒక ఆంటీ వస్తారు, పాస్టమ్ గారు. పాస్టమ్ గారి ద్వారా కూడా నేను ప్రార్థనలు ఎక్కువగా బలపడ్డాను అనమాట. ఆ ఆంటీ సాక్ష్యం కూడా ఏంటంటే, ఆమె కూడా అనేది, నేను నా బిడ్డల కోసం ఎప్పుడు చేయలేదమ్మా, అనేకుల కొరకు ప్రార్థించినప్పుడు నా బిడ్డలకి దేవుడు సహాయం చేసిన అప్పుడు కూడా నేను మనసులో అనుకున్నాను, ప్రభు ఇంతమందికి ఇంత సహాయం చేస్తున్నావు, నాకు కూడా సహాయం చేయి, నా భర్త పట్ల కార్యం జరిగించు, నువ్వే మార్చుకో, నువ్వే మార్చుకో అని ప్రతి నిత్యం ప్రతి క్షణం నా భర్త గురించి ప్రార్థన చేస్తున్నప్పుడు ప్రతి నిత్యము దేవుడు వాక్యంతో నాతో సంధిస్తున్నాడు, వాగ్దానాలతో సంధిస్తున్నాడు. ఫేస్బుక్ల ద్వారా అయితే ఫేస్బుక్లో కూడా వచ్చే వాగ్దానాలు, యూట్యూబ్లో వచ్చే వాగ్దానం ప్రతి దినం చదువుకుంటూ, గ్రూప్లో వచ్చే వాగ్దానాలు చదువుకుంటూ నువ్వు ఇచ్చావు కదా, నువ్వే మార్చుకో ప్రభా అని నా భర్త భర్త కొరకు నిత్యం ప్రార్థిస్తూ ఉన్నాను. మీరందరూ కూడా గ్రూప్లో ఉన్న ప్రతి ఒక్క బిడ్డ కూడా నా కుటుంబం కొరకు, మరి ముఖ్యంగా ప్రత్యేకంగా నా భర్త కొరకు తను పరిపూర్ణంగా మారి గ్రూప్లో కూడా తను సాక్ష్యం చెప్పాలా. కాబట్టి మీరందరూ జ్ఞాపకం చేసుకొని నా కుటుంబం కొరకు ప్రత్యేకంగా ప్రార్థన చేయాలని కోరుకుంటున్నాను. దేవుడు ఇచ్చిన సాక్ష్యాన్ని దీవించి ఆశీర్వదించు గాక.
Praise the Lord.
ఆమేన్.
మేము చేసే ప్రతి వీడియో అప్డేట్స్ మీకు నోటిఫికేషన్ రూపంలో రావాలి అంటే మీ ఫోన్లో యూట్యూబ్ ఛానల్లో JesusAlmightyGod అని టైప్ చేసి సెర్చ్ చేసినట్లయితే JesusAlmightyGod యూట్యూబ్ ఛానల్లో సబ్స్క్రైబ్ అనే బటన్ని ప్రెస్ చేసి దాని పక్కనే ఉన్న బెల్ బటన్ని కూడా ప్రెస్ చేయండి. దీని ద్వారా మేము చేసే ప్రతి వీడియో అప్డేట్స్ మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో పొందుకుంటారు. Thank you.